మా గురువు గారిని మేము గర్వంగా చెప్పుకునే మా గురువు గారికి గంట పెండేరం బహుకరించే అవకాశం ఇవ్వమని వారిని వేడుకుంటున్నాం.
మే శోషా శోషా మే మే శోషాజిత శోషా మే మే శోషా మే సుదినం మే సుదినగో సుదినం మే మే సుదినం జత సుదినం మే మే సుదినం చ సుదినం జత సుదినగో సుదినం చ మే మే చ సుదినగో సుదినం చ మే సుదినమితి సుదినం చ మే మే చ మే మ ఇతి మే శ్రియమేవావరుంధే శ్రీ అపాయోద్రవణేరసాయ బ్రహ్మవర్చసా జగన్నామి అపాయ ఓం మౌరస తమహమస్వ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
అందరూ చాలా చాలా హడావిడి చేస్తున్నారు. అయితే సాధారణంగా నేను వీటన్నిటికీ అతీతంగా ఉంటాను. మామూలుగా వేదిక ఎక్కినా కూడాను మామూలుగా రెగ్యులర్గా ఇక్కడ ఈ సభా ప్రాంగణంలోనే ముఖ్యంగా పెట్టడానికి కారణం ఏంటంటే 38 సంవత్సరాలుగా ఈ వేదిక నాకు అన్నం పెట్టింది. అదేవిధంగా మరీ ముఖ్యంగా మా బాలభవన్ నాకు అన్నం పెట్టింది, అన్నం పెడుతుంది. ఇంకా నేను సర్వీస్లోనే ఉన్నాను. మరి నేను చెప్పేది ఏంటంటే ఈ విష్ణుభట్ల శిష్య బృందంలో అంటే ఒకటి రెండు సార్లు కాకినాడ కాకినాడ అని ప్రస్తావించడం ద్వారా నేను ఒకసారి చిన్న విషయం చెప్పడం మర్చిపోతున్నాను, చెప్పాలనుకుంటున్నాను. విష్ణుభట్ల శిష్య బృందంలో ఎక్కడ గ్రూపులు లేవు. కాకినాడ కావచ్చు, మద్రాసు కావచ్చు, బెంగళూరు కావచ్చు, కేరళ కావచ్చు, అంతా మనమే. అక్కడ చెప్పేది నేనే, ఇక్కడ చెప్పేది నేనే. అందుకనే మామూలుగా నేను ఏ ప్రోగ్రాం చేసినా ఖచ్చితంగా నా సొంత శిష్యులు వేరు లేదా బాలభవన్ శిష్యులు వేరు అనే ప్రస్తావన ఎప్పుడు రాదు. వారు కూడా బాలభవన్ అయినా ఎక్కడైనా సరే అందరూ నా శిష్యులే. అందుకనే విష్ణుభట్ల శిష్య బృందం అంతా ఒక కుటుంబం, అవునా కాదా అని నేను చెప్పాలి.
కాబట్టి ఈ సత్కారం ప్రతి ఒక్క శిష్యుడు చేసినట్టుగానే భావిస్తారు. ఈ కానుకలు ఇవన్నీ కూడాను వీటన్నిటికంటే అతీతమైనది ఏంటంటే నేను చెప్పేది, ప్రతి ఒక్కరూ ఇప్పుడు గురువు గారికి సత్కారం చేశాము, మరి కొన్నాళ్ళు సెలవు తీసుకుందాం, లేదంటే ఎంఏ అయిపోతున్నది నేను కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకుంటాను అంటే చిన్న బ్రేక్ ఇస్తానని చెప్పడం మొదలెడతారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. నిరంతరం అభ్యాసం కొనసాగిస్తుంటేనే మనం ఎలా పాడాలో తెలుస్తుంది. సంగీత సమ్రాట్ బాలమురళీకృష్ణ గారు కూడా ఇదే వేదిక మీద నాకేం సంగీతం రాదంటే ఇంకా నేర్చుకోవాలనేటువంటి ఆసక్తితో ఉన్నానని చెప్పేవారు. మనం ఎంత కాబట్టి ఈ ఎంఏ
భక్తి, దేశభక్తి మాత్రమే తీశారు.
సరస్వతి గానసభ, అదేవిధంగా సరస్వతి గానసభ ఏర్పడి 125 సంవత్సరాలు, 1904 125 సంవత్సరాలు అయిన సందర్భంలో అఖండ త్యాగరాజ పంచరత్న గోష్ఠి గానం సుమారుగా 1000 మంది సంగీత కళాకారులతో చప్పట్లు కొట్టండి, ఆలస్యం చేయకుండా ఆలస్యం ముందు పిలుస్తాము, తర్వాత లోకల్ టీమ్స్ పిలుస్తాము. మొత్తం 12 గ్రూపులు ఉన్నాయి. 12 గ్రూపులు పాడిన తర్వాతనే మంగళగానం జరుగుతుంది. మన ప్రవర్తన ద్వారా ఉంటుంది, మన గాన పద్ధతి ద్వారా ఉంటుంది. ఇప్పుడు వెంటనే
కార్యక్రమం ప్రారంభమవుతుంది. మొట్టమొదటిగా శ్రీనివాస్ గారు వారిని విజయవాడ నుంచి వచ్చారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీకాకుళం నుంచి వచ్చినటువంటి బంకుపల్లి శ్రీనివాస్ శర్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు మృదంగంపై సహకరిస్తారు. తర్వాత ఈ మహత్తర కార్యక్రమంలో